అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శివుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు బాగా ఉపయోగపడతాయి. మీ మాట తీరుతో క్లిష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. సినిమా రంగంలో పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. మీరు పాల్గొనే సినిమా ప్రాజెక్టులు ఆలస్యమవుతాయి. నాటక మరియు డ్రామా ప్రదర్శనలలో పాల్గొంటారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వైద్య రంగంలో పనిచేసేవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. రోగులకు మీరు అందించే సేవలు ప్రశంసించబడతాయి. పారిశ్రామిక వ్యాపారాలకు లాభదాయకమైన రోజు. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. వ్యవసాయదారులకు ఈ రోజు పంటల ద్వారా మంచి దిగుబడి, లాభాలు వస్తాయి. నూతన వ్యవసాయ పద్ధతులు మీకు అధిక ప్రయోజనాలను చేకూరుస్తాయి. కోచింగ్, శిక్షణ ఇవ్వడంలో మీరు విజయం సాధిస్తారు. మీ విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రేమికులకు ఈ రోజు ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మీ ప్రేమబంధం మరింత బలపడుతుంది. బీమా పాలసీలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. మీ భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. జల వనరుల నిర్వహణలో మీరు విజయం సాధిస్తారు. నీటి కొరత సమస్యలు తీరుతాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడానికి గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ సామర్థ్యాలు మీకు పదోన్నతిని తెచ్చిపెడతాయి. మీ భాగస్వామితో మీ సంబంధంలో ఆత్మీయత పెరుగుతుంది. ఇద్దరి మధ్య లోతైన అనుబంధం ఏర్పడుతుంది. నృత్య కళాకారులు తమ ప్రదర్శనలతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తారు. నృత్యం మీకు శారీరక, మానసిక ఆనందాన్నిస్తుంది. ఆర్థిక పెట్టుబడులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు వస్తాయి. మీరు చేపట్టే సమావేశాలు విజయవంతమవుతాయి. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. మీ నెట్వర్కింగ్ సామర్థ్యాలు మెరుగుపడతాయి. కొత్త అవకాశాలు సొంతమవుతాయి. ఈ రోజు మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రతి పనిని గడువులోగా పూర్తి చేస్తారు. సమయాన్ని వృధా చెయ్యకుండా లక్ష్యాలపై దృష్టి పెడతారు. ఇంటిని పునరుద్ధరించడానికి లేదా కొత్తగా నిర్మించడానికి ఇది మంచి సమయం. మీ ఇంటికి కొత్త శోభ వస్తుంది. మీకు ఆనందాన్నిస్తుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సామాజిక సేవకు కృషి చేస్తారు. మీరు వేసుకున్న భవిష్యత్తు ప్రణాళికలు ఈ రోజు దృఢంగా ముందుకు సాగుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి సారిస్తారు. మీ ఆలోచనలు ఇతరులకు ప్రేరణనిస్తాయి. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ సంకల్ప బలం ఈ రోజు దృఢంగా ఉంటుంది. అనుకున్న పనులు పూర్తి చేయడానికి పట్టుదలతో కృషి చేస్తారు. మీ స్నేహితులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. వారు మీ ముఖ్యమైన నిర్ణయాలకు మద్దతు ఇవ్వకపోవచ్చు.
శారీరక వ్యాయామం పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా ఉంటారు. వ్యాయామం లేకపోవడం వలన ఆరోగ్యం దెబ్బతింటుంది. మీ వృత్తి జీవితంలో ముఖ్యమైన మైలురాయిని చేరుకుంటారు. పదోన్నతి లేదా జీతం పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓం నవో నారాయణాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మనశ్శాంతి లభిస్తుంది. ఆరోగ్యం పట్ల అజాగ్రత్త తగదు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మంచి పుస్తకాలను చదువుతారు. మీ జ్ఞానం పెరుగుతుంది. ఫోటోగ్రఫీ మీ నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడానికి మంచి అవకాశం లభిస్తుంది. మీ సృజనాత్మక ఫోటోగ్రఫీకి ప్రత్యేకమైన గుర్తింపు దొరుకుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు లభిస్తాయి. కొత్త ఆస్తులను కొనుగోలు చేస్తారు. భూమి కొనుగోలు లేదా అమ్మకం వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. సామాజిక మాధ్యమాలు మీకు లాభదాయకం. సమాచారాన్ని పంచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు చాలా అనుకూలం. మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కొత్త వ్యూహాలు అద్భుత ఫలితాలనిస్తాయి. మీ ఉత్పత్తులకు మంచి డిమాండ్ పెరుగుతుంది. సముద్ర సంబంధిత వ్యాపారాలు మందగిస్తాయి. ప్రయాణాలలో చిన్నపాటి ఆటంకాలు ఎదురవుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. సంగీతం ద్వారా ఆనందాన్ని పొందుతారు. కొత్త స్వరాలకు రూపకల్పన చేస్తారు. పశుపోషణ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీ ఉత్పత్తులకు మంచి ధర లభిస్తుంది. కొన్ని ఊహించని గొడవలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంది. పరిస్థితిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉండవు. అనుకోని ఆలస్యాలు, సమస్యలు ఎదురవుతాయి. వృత్తిపరమైన అభివృద్ధికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటానికి అవకాశాలు లభిస్తాయి. మీ వ్యక్తిత్వం కొన్ని సమయాలలో ఇతరులకు అపార్థం కావచ్చు. కొన్ని నిర్ణయాలు వివాదాస్పదంగా మారతాయి. ఆఫీసు వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటి ఉద్యోగుల సహకారం లభిస్తుంది. మత్స్య పరిశ్రమలో వారికి ఈరోజు లాభాలు లభిస్తాయి. మంచి దిగుబడి పొందుతారు. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. కళల పట్ల మీకున్న ఆసక్తి పెరుగుతుంది. కళాత్మక రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. ప్రశాంతమైన మానసిక స్థితిని అనుభవిస్తారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీరు ఏ సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు పెరుగుతుంది. మీ జీవనశైలిలో ఆరోగ్యకరమైన మార్పులు చేసుకుంటారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతారు. మీ దినచర్య క్రమశిక్షణతో కూడి ఉంటుంది. చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశముంది. కోర్టు వ్యవహారాలలో జాగ్రత్త వహించాలి. మీరు చేసే శుభార్థ క్రియలకు మంచి ఫలితాలు లభిస్తాయి. దైవకృప ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలలో తప్పులు చేసే అవకాశముంది. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు గోమాతకు పచ్చగడ్డి ఇవ్వడం వలన మీ సమస్యలు పరిష్కరించబడతాయి. దుష్ట శక్తుల నుండి రక్షణ లభిస్తుంది.
లైఫ్ కోచింగ్ సెషన్స్ ద్వారా మీరు సరైన దిశానిర్దేశం పొందుతారు. మీ వ్యక్తిగత సమస్యలకు మంచి పరిష్కారాలు లభిస్తాయి. మీరు మాట్లాడే మాటల పట్ల మరింత జాగ్రత్త వహించడం అవసరం, లేదంటే అపార్థాలకు దారితీయవచ్చు. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసే ముందు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ప్రణాళికలు సకాలంలో పూర్తవుతాయి. ఈ యాత్ర మీకు గొప్ప మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ ఆదర్శాలు చాలామందిని ప్రభావితం చేస్తాయి. ఆహారం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అజీర్తి సమస్యలు వస్తాయి. భోజన సమయాలు సక్రమంగా ఉండవు. కౌన్సెలింగ్ ద్వారా మంచి సలహాలు పొందుతారు. మీ సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. క్రీడాకారులకు ఈరోజు అద్భుతమైన విజయం లభిస్తుంది. వారు తమ క్రీడల్లో రాణిస్తారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి దిగుబడి వస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. పర్యావరణ పరిరక్షణ పట్ల అనాసక్తి కనబడుతుంది. ప్రకృతికి దూరంగా గడుపుతారు. సామాజిక సేవలో పాల్గొంటారు. సమాజానికి మంచి చేస్తారు. మీ సొంత సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం పెరుగుతుంది. ఇతరులకు మీరు ఆదర్శంగా నిలుస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. భాగస్వామితో పరస్పర అవగాహన పెరుగుతుంది. కలతలు లేని మధురానుభూతులను అనుభవించడానికి ఇది సరైన రోజు. సోషల్ మీడియాలో మీ పోస్టులు విమర్శలకు గురవుతాయి. సామాజిక మాధ్యమాల వాడకం వలన సమయం వృధా అవుతుంది. విద్యుత్ సంబంధిత పరికరాల మరమ్మత్తులు అధిక ఖర్చుతో కూడుకున్నవిగా ఉంటాయి. దీని విషయంలో ముఖ్యమైన పనులు నిలిచిపోతాయి. పుస్తక సమీక్షలు చేయడం ద్వారా మీ విమర్శనాత్మక సామర్థ్యం పెరుగుతుంది. సాహిత్య రంగంలో ఇతరుల ప్రశంసలు అందుకుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంప్రదాయ విలువలను గౌరవిస్తారు. వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. భవిష్యత్తు సాంకేతికత గురించి మీరు కొత్త విషయాలను తెలుసుకుంటారు. అవి మీకు ప్రేరణనిస్తాయి. మీ ఆర్థిక స్థితి మరింత బలపడుతుంది. ఊహించని ధనలాభం లభిస్తుంది. మీ పనిలో లేదా రచనలలో కూర్పు అద్భుతంగా ఉంటుంది. మీ ఆలోచనలు చక్కగా వ్యవస్థీకరించబడతాయి. స్టార్టప్పుల రంగంలో మీరు విజయం సాధిస్తారు. మీ కొత్త ఆలోచనలు విజయవంతమవుతాయి. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పనులన్నీ సజావుగా సాగడానికి వాతావరణం తోడ్పడుతుంది. గతంలో మీరు చేసిన పొరపాట్ల ఫలితాలను ఈరోజు అనుభవించాల్సి వస్తుంది. పాత కష్టాలు మళ్లీ మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. మీలో దాగి ఉన్న సృజనాత్మక ఆలోచనలు బయటికి వస్తాయి. కళాత్మక రంగాలలో గొప్ప విజయం సాధిస్తారు. ఈ రోజు మీకు ఆనందం అంతగా లభించదు. చిన్నపాటి విషయాలు కూడా మీకు నిరాశ కలిగిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం కలుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.